మన ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోనే నెల్లూరు సిటీలో ఉన్న రోడ్లన్నిటినీ బాగు చేయిస్తానని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు బాబు భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన టీడీపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులతో కలిసి నెల్లూరు నగరం నలభై ఎనిమిదవ డివిజన్ లోని నలభై ఎనిమిదవ డివిజన్ పోర్ల కట్ట డిఎంహెచ్ఓ ఆఫీస్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు ముందుగా నారాయణకి పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు అనంతరం డివిజన్ లోని ప్రతి ఇంటికెళ్లి వారిని ఎంతో మాట్లాడారు అందరికీ నమస్కారాలండి ఈరోజు నెల్లూరులో నలభై ఎనిమిదో డివిజన్లో ఉర్లుకట్ట ప్రాంతంలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం అది డోర్ టు డోర్ అయితే ఇక్కడ దాదాపు నేను ఒక నాలుగైదు సార్లు ఇచ్చాను లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో రోజు ఒక నూట యాభై ఏళ్ళు సుమారుగా యాక్చువల్గా తిరుగుతున్నాం అయితే మొదటి నుంచి ఒకటే వాళ్ళు అడుగుతున్నారు రోడ్డు రోడ్డు డ్రైన్ అంతే మమ్మల్కి చాలా సమస్యలు ఉన్నాయి చాలా సమస్యలు ఉన్నా వాళ్ళు ఒకటే అంటున్నారు సార్ ఈ రోడ్డు ఈ డ్రైన్ నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మినిస్టర్గా ఉంటే నేను వాస్తవం చెప్తున్నాను ఈ పక్కలకి రాలా నేను ఈ పక్కలకి రాలేదు నన్ను ఎవరు కూడా పిలవాలా ఎవరిన పిలిచి నేను ఈ ప్రాంతానికి వచ్చింటే ఈ రోడ్డుని పది రోజుల్లో కంప్లీట్ చేస్తుంటాను నేను ఎవరు అడగలేదు నన్ను రమ్మని అడగల అందువల్ల మిస్ అయింది అయితే ఈసారి నెల్లూరులో ఉన్న ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాను ఎందుకు తిరుగుతున్నానంటే ఇలాంటి సమస్యలు నాకు తెలియని ఏమన్నా ఉంటే తెలుసుకోవడం కోసమే ఇలాంటి సమస్యలు ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఎందుకంటే నెల్లూరులో ఒక ఇళ్ళు రెండిళ్ళు ఉన్న దగ్గర కూడా పెద్ద పెద్ద రోడ్లు వేసాం ఎన్ టు రోడ్ అండర్గ్రౌండ్ సివరేజ్ వేసాం రెండు పక్కల వర్షం వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవడానికి డ్రైన్ కట్టాం ఇది ఒక హౌస్ రెండు హౌస్ దగ్గర కూడా నిజంగా ఇంతమంది ఇక్కడ ఉండి దాదాపు ఆరు వందల ఇళ్ళు పైగా ఉన్నట్టున్నాయి ఇక్కడ కట్ట పైన ఒక ఆరు వందలు పైగా ఉన్నట్టు ఐదు వందల ఇరవై ఇల్లు అంట మళ్ళీ కట్ట పైన ఇన్ని ఇన్నిళ్ళు పెట్టుకొని ఇంతమంది పెట్టుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ రూరల్ రోడ్డుకి మళ్ళీ లెఫ్ట్ సైడు రూరల్ వస్తుంది ఇన్నిళ్ళు పెట్టుకొని ఇక్కడ నిజంగా ఈ రోడ్డు మిస్ అవటం నిజంగా నాకు బాధాకరంగా ఉంది అంటే ఎవరన్నా వచ్చి మాకు రోడ్డు బాగాలేదని చెప్తే నేను వచ్చి ఉంటాను ఎవరు పిలవలేదు నేను రాలేదు కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు మేము అన్నీ వేసేసాం రోడ్లు ఎన్ టు ఎన్ రోడ్లు ఇట్లా రోడ్లు అక్కడక్కడ ఒకటి రెండు ఉంటే వాటిల్ని అన్నా వాళ్ళు కంప్లీట్ ఉండొచ్చు ఎందుకు కంప్లీట్ చేయలేదు నిజంగా నాకు ఆశ్చర్యం వస్తుంది నిజంగా ఎందుకంటే మెజారిటీ రోడ్లు ఎన్ టు ఎన్ ఎన్ టు ఎన్ రోడ్లు వేసాం ఏడు వందల పన్నెండు కోట్లు సుమారుగా రోడ్లు ఖర్చు పెట్టాం ఐదు సంవత్సరాల్లో నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లలో ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఎన్ ఎండ్ రోడ్లు ఖర్చు పెట్టాం ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంటు ఎండ్ రోడ్ల కోసంగా ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది ఇట్లాంటి ఎంత అవుతుందండి ఇది యాభై లక్షలు కోటు ఈ రోడ్డు ఎంత అవుతుంది మహా అంటే అంటే ఒకరి కోట్ అవుతుంది డ్రైన్స్తో అంతకు మించి కాదు ఎంతమంది దీనివల్ల బెనిఫిట్ అవుతారు ఇక్కడ లేస్తుంటే దుమ్ము లేస్తుంది లేస్తుంది వర్షం వస్తే మొత్తం వడదలో తిరగాలంట నిజంగా దారుణం నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది వచ్చిన మూడు నెలల్లో నేను చెప్తున్నాను వచ్చిన మూడు నెలల్లో ఫస్ట్ ఈ రోడ్డు నలభై ఎనిమిదో డివిజన్లో ఉన్న పొల్లు కట్టు పక్కన ఉన్న ఈ రోడ్డుని నేను శాంక్షన్ చేయిస్తాను ఖచ్చితంగా చేయించడమే కాదు ఆ రోడ్డు కూడా వీలైన తొందరలు అంటే మూడు నెలలు శాంక్షన్ చేయించి రెండు మూడు నెలలు దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా రెండు పక్కల డ్రైన్స్ డ్రైన్స్ కూడా కంప్లీట్ చేస్తాం ఎందుకంటే ఇట్లాంటి ఎక్కడ నిల్లలు పెద్ద లేవు నేను మొన్న ఒక దగ్గరికి పోతే అక్కడ చిన్న రోడ్డు అడిగారు అంత అంతా తెలిస్తే ఒక లాంగ్ అట్లా అక్కడక్కడ లాంగ్ తర్వాత వచ్చి పది మీటర్లు ఇరవై మీటర్లు బిట్లు ఉన్నాయి అంటే ఒకరోడ్డుకి ఒక రోడ్డుకి జాయింట్ ఆ రోజుల్లో వదిలేసి అట్టే వదిలేశారు ఇవన్నీ ఖచ్చితంగా చేయిస్తాను అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క సమస్య ఏంటంటే మెజారిటీ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు పెయింటర్స్ కార్పెంటర్లు ఆటో డ్రైవర్లు లేదా ఇళ్లలో పార్టిస్పెంట్ చేసుకునేవాళ్ళు వీళ్ళందరూ ఉండారు వీళ్ళందరి యొక్క ఆర్థిక స్థితిని ఖచ్చితంగా పెంచాలి అది ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం బాధ్యత ఏంటంటే పేదలు నిరుపేదల యొక్క ఆర్థిక స్థితి పెంచడం రెండు రకాలు ఒకటి సంక్షేమాలు ఇవ్వటం వల్ల టెంపరీగా వాళ్ళ యొక్క వాళ్ళు మరీ డీగ్రేడ్ కాకుండా సంక్షేమాలు ఇచ్చి నిలబెట్టడం సంక్షేమాలతో వాళ్ళ ఆర్థిక అభివృద్ధి డెవలప్ కాదు వాళ్ళు దిగజారకుండా మాత్రమే సంక్షేమాలు దాంతో వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచాలి ప్రభుత్వం వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచి వాళ్ళకి అవసరమైతే కొన్ని టూల్స్ ఇచ్చి వాళ్ళ యొక్క స్కిల్ పెంచి వాళ్ళ యొక్క ఆదాయం పెరిగేటట్టుగా చేయాలి అదే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇలాంటి వారు ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం వాళ్ళకి ఇవ్వాల్సిన టూల్స్ పరికరాలు ఏదైనా ఉంటే ఇప్పుడు కార్పెంటర్ కావచ్చు రకరకాల టూల్స్ వచ్చిన్నాయి పాత రోజుల లాగా కాదు ఎలక్ట్రీషియన్స్ రకరకాల టూల్స్ వచ్చిన్నాయి పెయింట్స్ పెయింట్స్లో కూడా రకరకాలు వచ్చేసినాయి ఇలా చిన్న చిన్న చుట్టుకునే చుట్టుకునేవాళ్ళు చుట్టలు చుట్టుకునే వాళ్ళు ఇట్లా రకరకాలుగా ఉంటారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన సీఎం గారి యొక్క కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే సీఎం గారి యొక్క డైరెక్షన్లో ఇటువంటి వాళ్ళందరి యొక్క కేర్ తీసుకుంటామని చెప్తున్నాను అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇక్కడ ఎవరు అడిగినా మిగతాయన్నీ మాకొద్దు సార్ అంటున్నారు మిగతాయన్ని మాకొద్దు మాకు ఫస్ట్ మీరు రోడ్ దిగిన అంటున్నారు నిజంగా నేను ఆశ్చర్యం వస్తుంది సార్ మిగతాయన్ని మేము అడగం మాకు రోడ్డు వేయండి ఆ కాలువలు కట్టండి ఈ రెండు తప్పితే ఏమంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో దీన్ని శాంక్షన్ చేసి మరొక రెండు నెలల్లో పూర్తి చేస్తాను థ్యాంక్ యూ